రైతు సోదరులకు నమస్కారం. కడము సదర్మటు ఏసంగి నీటిని వెంటనే విడుదల చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు నిర్మల్ జిల్లా కమిటీగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో రైతులతో సమావేశం జరిపినటువంటి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మరి తేదీని మాత్రం ప్రకటించలేదు. ఇప్పటికే నీళ్లు ఇచ్చేటటువంటి తేదీని ప్రకటించాల్సి ఉండే. చెరువులు కానీ బావులు కానీ ఉన్నటువంటి చెరువుల కింద బావులు ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది వడ్లు నారు పోసుకోవడం జరిగింది. ప్రధానంగా ఇప్పటికే వరి విత్తనాలను వెదజల్లి పండించేటటువంటి సిస్టమ్ దాదాపుగా రైతులు ఆ పద్ధతిలోనే పోతున్నారు. ఇంకా ఆలస్యం జరిగితే ఎండలు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి తర్వాత నీటికి సంబంధించినటువంటి ఇబ్బందులు వస్తాయి. ఇప్పటికే కడెం ప్రాజెక్టులో పూర్తి స్థాయిలో నీటి మట్టం ఉన్నది కాబట్టి ఈసారి రైతులు అందరూ వరి పంట పండించే విధంగా సంపూర్ణంగా సాగు అయ్యే విధంగా నీళ్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే ఒకటి తేదీ కల్లా నీటిని విడుదల చేయాలని కోరుతున్నాం. గతంలో కడెం ఆయకట్టు కింద వారం పది రోజులు, వారం రోజులు అన్న కాడ పది పన్నెండు రోజులకు వదిలినటువంటి సంఘటనలు ఉన్నాయి. దానివల్ల అనేక మంది రైతులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు, పంటలు దెబ్బతిన్నాయి. కాబట్టి ఒక సిస్టంగా పద్ధతి ప్రకారం వదలాలని, రైతులకు నష్టం చేసినటువంటి చర్యలు అధికారులు తీసుకోవద్దని, గతంలో అనుసరించిన పద్ధతి కాకుండా ఈసారి సరి అయినటువంటి పద్ధతిని అనుసరించి రైతులకు నష్టం కలగకుండా నీటిని విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నాం, జనవరి ఒకటి తారీఖు నాడు నీళ్లు వదలడం మంచిది. ఎందుకంటే పోయినసారి డిసెంబర్ ఇరవై ఐదుకు వదిలారు, అది మంచి సమయం. ఈసారి అదనపు వర్షాలు రావడం వల్ల కొంత ఆలస్యం అయిందని అనిపించినప్పటికీ వెంటనే నీళ్లు వదిలి రైతాంగానికి సరి అయిన పద్ధతిలో నీరు అందే విధంగా చూడాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.